Welcome to V R M media. నేను స్వరూప. కాకినాడజిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ వ్యాప్తంగా సుమారు రెండు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయల వ్యయంతో సాగునీటి కాలువల పూడికతీతలు మరమ్మతుల పనులకు శ్రీకారం చుట్టామని ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ తెలిపారు. ఏలేశ్వరం మండలం ఏలేశ్వరం నగర పంచాయతీలో తిమ్మరాజు చెరువు ఆయకట్టుకు నీరు అందించే సాగునీటి కాలువలకు, రూరల్ మండలంలో లింగంపర్తిలో సాగునీటి కాలువలకు ముప్పై ఎనిమిది లక్షల రూపాయలతో చేపట్టనున్న మరమ్మతుల పనులకు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ, జనసేన నేత మేడిశెట్టి బాబీ, స్థానిక నేతలు, రైతులు కొబ్బరికాయ కొట్టి పనుల ప్రారంభానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా సత్యప్రభ మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వం రైతులను విస్మరించిందని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టాక అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ఉంటుందని తెలిపారు. ముఖ్యంగా వర్షాకాలం ప్రారంభ దశలో భాగంగా రైతులకు సాగుకు నీటి ఎద్దడి నివారణ దిశగా సాగునీటి కాలువలు మరమ్మతుల పనులు చేపట్టడం జరిగిందని తెలిపారు. ప్రత్తిపాడు మండలంలో గల సుబ్బారెడ్డి సాగర్ సాగునీటి కాలువలకు అరవై ఆరు లక్షల రూపాయలతో మరమ్మతులు చేపట్టనున్నామని, శంఖవరం మండలంలో యాభై మూడు లక్షల రూపాయలతో సాగునీటి కాలువలకు మరమ్మతులు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పరిషత్ అధ్యక్షులు గొల్లపల్లి బుజ్జి, నగర పంచాయతీ చైర్మన్ అలమండ సత్యవతి, చలమయ్య, కౌన్సిలర్లు బోదిశెట్టి గోపి, మూది నారాయణస్వామి, మాజీ జెడ్పీటీసీ జ్యోతుల పెదబాబు, సూతి బూరయ్య, పెంటకోట మోహన్, ఎండగుడి నాగబాబు, బుద్ధా ఈశ్వరరావు, కారణం సుబ్రహ్మణ్యం, పలివెల శ్రీనివాస్, జిగటాపు సూరిబాబు, బసా ప్రసాద్, పలువురు కూటమి నేతలు, రైతులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలోనే రైతులకు ఇబ్బంది లేకుండా ఈ పూడికతీత పనులు అన్నది ప్రారంభించడం జరిగింది. గత ప్రభుత్వంలో ఎక్కడా కూడా చిన్నది కూడా పూడికతీత అన్నది చేయలేదు. రైతులు ఎంతో ఇబ్బందులు పడి వ్యవసాయం చేయాలంటేనే భయపడేవారు. మేము గత సంవత్సరం కూడా మా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మేము గత సంవత్సరం కూడా ఈ పూడికతీత పనులు ప్రారంభించాము. దానివల్ల వర్షాలు కూడా బాగా పడడం వల్ల రైతులు చాలా సంతోషంగా వ్యవసాయంలో వారు పంట ఎక్కువ ఎక్కువ పంట పండించుకునే అవకాశం కలిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మా ప్రత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించి నియోజకవర్గ స్థాయిలో దాదాపు రెండు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల వర్కులు అనేవి శాంక్షన్ చేయించాము. అందులో భాగంగా ఈరోజు మనం ఏలేశ్వరం సంబంధించి తిమ్మరాజు చెరువు నుంచి దగ్గర దగ్గర వివిధ కాలువలు పూడికతీత డీసిల్టింగ్ నిమిత్తం ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు శాంక్షన్ అవడం జరిగింది. అందులో భాగంగా ఇందాక మేము లింగంపర్తిలో ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ఏలేశ్వరం టౌన్ నగర పంచాయతీలో కూడా ఈ కాలువలు, అలాగే నియోజకవర్గ స్థాయిలో కూడా సుబ్బారెడ్డి సాగర్ సంబంధించి అన్ని కాలువలకు, అన్ని పంట కాలువలకు డీసిల్టింగ్ కి అరవై ఆరు లక్షల రూపాయలు, సర శంఖవరం మండలానికి చెరువుల మరమ్మతులకి మొత్తం ముప్పై మూడు లక్షల రూపాయలు, ఏలేశ్వరంలో చెరువుల మరమ్మతుకి పది లక్షల ఎనభై ఏడు వేల రూపాయలు, పుష్కర కాలువ కూడా డీసిల్టింగ్కి ఎనభై లక్షల ఎనభై లక్షల రూపాయలు శాంక్షన్ అవ్వడం జరిగింది. నిజంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వ్యవసాయ రంగానికి మా కూటమి నాయకులు ఎంతో వ్యవసాయ రంగం మీద దృష్టి పెట్టి రైతులు ఇబ్బంది పడకూడదు, వారికి చేసుకునే వ్యవసాయంలో సులువుగానే ముందుకు వెళ్ళాలి, ఎటువంటి ఇబ్బంది కలగకూడదని వారు ఒక్కొక్కటిగా ముందుకు చర్యలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే డీసిల్టింగ్, దీనివల్ల రాబోయే కాలంలో ఈ పంట కాలువలు, ఈ కాలువల మరమ్మతులు, ఈ డీసిల్టింగ్ పనులు చేయడం వల్ల వారికి సమృద్ధిగా నీరు అందించి ప్రతి ఎకరాకు నీరు అందించాలన్నదే మా లక్ష్యం. రాబోయే కాలంలో కూడా ఈ రైతులకు అండదండగా ఉంటాం మా కూటమి ప్రభుత్వం తరఫున ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు.